ఆన్లైన్లో అమ్మాయిలా మాట్లాడుతూ యువకుల్ని మోసం చేస్తున్న రిద్ బేడీ అనే కేటుగాడిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగళూరులో ఉంటున్న నిందితుడు డేటింగ్ వెబ్సైట్లో అమ్మాయిల ఫోటోలు పెట్టి అమ్మాయిల్లాగా చాట్ చేస్తూ అబ్బాయిలను ట్రాప్ చేస్తున్నాడు. భారతీయుల్ని మోసగిస్తే ఇక్కడి పోలీసులతో ఇబ్బంది ఉంటుందని భావించిన నిందితుడు కేవలం అమెరికన్లు, అక్కడే ఉండే భారతీయుల్ని లక్ష్యంగా చేసుకున్నాడు. అమ్మాయిలా చాటింగ్ చేస్తే అర్ధనగ్న చిత్రాల్ని అవతలి వ్యక్తులకు పంపి ముగ్గులోకి దించుతాడు. ఇదే సమయంలో వారి వ్యక్తిగత చిత్రాలు సేకరించి బెదిరింపులకు మొదలు పెడతాడు. తాను అడిగినంత డబ్బు ఇవ్వాలని, లేకపోతే ఏకాంత చిత్రాలను బయటపెడతానంటూ బెదిరింపులకు దిగుతాడు. అవతలి వ్యక్తుల నుంచి నగదు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయించుకోకుండా జెల్లీ యాప్, వెబ్సైట్ ద్వారా పంపించాలని సూచిస్తాడు. డబ్బు వచ్చాక తన ఖాతాలకు బదిలీ చేయించుకుంటాడు. అమెరికాలో ఉండే హైదరాబాద్ యువకుడిని ఇలాగే మోసగించి పదిహేడు వందల ఇరవై ఒక్క డాలర్లు వసూలు చేశాడు. అయినా వేధింపులు ఆపకుండా అతడి కుటుంబ సభ్యులకు పంపిస్తానని బెదిరింపులకు పాల్పడ్డాడు. దీనిపై యువకుడి తండ్రి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులో ఫిర్యాదు చేయగా పోలీసులకు కేసు నమోదు చేశారు.